బాగుంది అనుకుంటున్నా.
మాకు ఈ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. 5 ఏళ్ళు ఉన్నాయి, ఈ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
బాగుంటుంది మాకు.
జగన్ బాగా చేస్తున్నాడా?
బాగానే చేస్తా ఉంటాం.
మీకు పథకాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతుంది సార్.
మీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
3000.
3000. 3000 అంటే ఇంటికి వచ్చి తెచ్చిస్తున్నారా లేకపోతే?
ఏ ఇంటి కాడ ఇస్తా ఉంటారు వారం ఈ నెలలో
ఈ నెల ఏమో తగరాలు పెట్టుకుని ఈ నెల
అవునా? అయితే గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఇవన్నీ చేశారా? చంద్రబాబు ఇవన్నీ చేశాడా?
ఏం చేసినాడు చంద్రబాబు?
ఏమి చేయలేము. అంతా జగి తినేకుతా ఉంటారు.
ఏం చేయలే.
ఏ
ఈసారి వేయండి పింఛన్, మీకు ఇంకొక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను, 4000 ఇస్తాను అంటున్నాడు.
ఇచ్చి నమ్మిస్తాను.
అంతా ఒత్తి మాటలు. ఆయన చెప్పేది ఒక మాట కూడా గ్యారెంటీ లేదు.
ఒత్తి మాటల. తోడుగా పవన్ కళ్యాణ్ తీసుకొస్తున్నాడంట కదా, పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నాడంట తెలుసా? 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, మరి నేనే గెలుస్తానంటున్నాడు చంద్రబాబు. వేస్తారా ఆయనకి? ఆయనకి వేస్తారా?
ఏమేమి వేసేది వాడు రాని రాకుండా పోని జగన్కే వేసేది.
అంటలేరు వరకు
సరే సరే.
నిజమే.
వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా ఇక్కడ?
వాళ్ళు ఇక్కడ ఎవరు కండిషన్గా పనిచేస్తారు.
సచివాలయంలో పేపర్ పనులు అవుతున్నాయా? కాగితాలు అన్నీ అవుతున్నాయా? మీరు వెళ్ళాల్సిన అవసరం లేదా?
ఈ పొద్దు పోవాల,
బియ్యం ఇంటికే వస్తుందా? బియ్యం ఇంటికి వస్తుందా?
అన్ని ఇంటికే వస్తుంది.
అంతా ఇంటికే వస్తుంది.
ఎట్లా ఉంది మరి జగన్ ప్రభుత్వం?
రేషను ఇంటికే వస్తుంది, మీ పింఛను ఇంటికే వస్తుంది. ఇప్పుడు బండి ఏమో చెడిపోయింది చెప్పి 2 నెలలుగా రేషన్లో పోయి షాపులో వేసుకొస్తూ ఉంటారు.
పర్వాలేదు.
ఇప్పుడు షాపులోనే వేసుకుంటారు పోయి. పింఛన్ లేని నెల ఈ లేదు వారం పోయిన నెలలో ఇచ్చిరి.
కేసు వేసినారు కదా, నిన్ను నమ్ముకుంటాడు.
ఈ నెల చంద్రబాబు ఆపేశాడంట కదా, వాలంటీర్లు పనిచేయొద్దని చెప్పాడంట కదా.
అదే ఆయన ఏదో కేసు పెట్టినాడు అని చెప్పి
ఇప్పుడు రాత్రి చెప్పేసి
వాళ్ళు వాళ్ళంతా నిలిపేసిండారు.
కానీ సచివాలయంకి వెళ్తే దొరుకుతున్నాయంట కదా, వెళ్తున్నారా సచివాలయంకి వెళ్తే?
పోవాలి, ఈయన దగ్గరే.
ఇచ్చేస్తారంట కదా. ఇంకెట్లా ఉంది మరి?
3వ తేదీ నుంచి 6వ తేదీ లోపల ఇచ్చేయాలని చెప్పింది. టీవీలో కూడా చెప్పింది.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది సీఎంగా?
ఆయనే జగన్ వస్తేనే బాగుంటుంది.
నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు? నియోజకవర్గంలో ఎమ్మెల్యే
ఆయనే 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 చంద్రబాబు.
కాదు, ఇప్పుడు ముందు ఇప్పుడు వచ్చేది ఎవరు అని
ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరు నిలబడుతున్నారు వైసీపీ నుంచి?
ఇదే
లే ఇంకా ఎవరు మాకు తల్లేదా?
ఎవరు?
ఏది కదా
ఎవరు? పెద్దరెడ్డి.
పెద్దరెడ్డి కాదు, చంద్రమౌళి కొడుకు.
చంద్రమౌళి మోహన్ రెడ్డి.
ఓహోహోహో.
సరే, అయితే ఇప్పుడు చంద్రబాబును ఓడిస్తారా ఈ ఊర్లో?
చెప్పేక లేదు, అక్కడ ఉండారు ఇక్కడ ఉండారు.
ఆహా,
గలిసేదేమో వీడు మాకు తెలియంగా జగనే గలిసేది.
అవునా? జగన్ ఎవరు నిలబడ్డా వేసేస్తారా జగన్ పార్టీకి? సరే బాబాయ్.
చంద్రమౌళి కొడుకు.
నువ్వు పట్టుకోదా.
Please subscribe Dot News.